పుల్కల్ మండల్ గొంగ్లూరు గ్రామంలో శ్రీరామ యూత్ ఆధ్వర్యంలో అయోధ్య రాముని కార్యక్రమాన్ని పురస్కరించుకుని వీధుల గుండా గ్రామంలో యువకులు, గ్రామ పెద్దలు, పిల్లలు, గ్రామంలోని ప్రతి ఒక్కరూ హనుమాన్ మందిరం వద్ద శ్రీరామునితో హనుమాన్ చాలీసాలతో పఠించడం జరిగింది. గ్రామంలో అన్ని వీధుల గుండా కాషాయపు జెండాలతో రాముని ఊరేగింపు, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ స్మరణలు. గొంగులూరు గ్రామంలో అయోధ్య రాముని పెద్ద స్క్రీన్ డీజే మధ్య గ్రామంలో స్వచ్ఛందంగా భక్తులు కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో శ్రీరాముని స్మరణతో కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో గ్రామ పెద్దలు, గ్రామ యువకులు మరియు సర్పంచ్ లక్ష్మీ రామచందర్ రెడ్డి, ఎంపీటీసీ చిత్ర గోపాల్ రెడ్డి, జయరాం రెడ్డి, ఆలూరి నరసింహారెడ్డి, గ్రామ పెద్దలు, యువజన నాయకులు ఆలూరు బ్రహ్మానందరెడ్డి, నగేష్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, అంకం దశరథ్, అంకం ప్రభు, బజరంగ్ దళ్ సున్నం శ్రీకాంత్, వంశీ, కార్తిక్ గౌడ్, సునీల్ రెడ్డి, హనుమాన్ యూత్ సభ్యులు పుట్టి బాలరాజు, పుట్టి నాగరాజు, హనుమంతు అశోక్, ప్రవీణ్, దశరథ్ యూత్ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో యువత చాలా సంతోషంగా అన్నదాన కార్యక్రమం చేశారు. పుల్కల్ మండల్ విలేకర్ ఆకుల గొంగయ్య, DRUSHYAM NEWS.
ఆనంద పరవశుడు, ఆనంద బ్రహ్మస్వరూపుడు. ఆ మా జన్మ ధన్యమైపోయింది, మా జన్మలు తరించిపోయాయి. రామా, ఈ క్షణం కోసమేనయ్యా మేము అయోధ్యలో మాత్రమే చూడగలుగుతున్నాం. ఎక్కడ ఉన్నా రాముడితో పాటు పక్కన సీతమ్మ ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం ఆహా రాముడు కళ్ళు తెరిచినట్టుగానే మనందరిని చూస్తున్నాడు. దయగలిగిన వాడు, ఆనంద పరవశుడు, ఆనంద బ్రహ్మస్వరూపుడు. ఆ మా జన్మ ధన్యమైపోయింది, మా జన్మలు తరించిపోయాయి. రామా, ఈ క్షణం కోసమేనయ్యా.